రోహిణి పార్లర్ పేరు మార్చిందన్న నిజం బయటపెట్టిన మనోజ్, కోపంతో రగిలిపోయిన ప్రభావతి. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇంకా పార్లర్కి వెళ్ళిన మనోజ్ అయితే రోహిణి కోసం వెయిట్ చేస్తూ ఉండగా అక్కడ బోర్డు చూస్తాడు. అదేంటి అమ్మ పేరు లేదేంటి ఏంటి అని చెప్పేసి స్పెట్స్ తుడుచుకుని మళ్ళీ పెట్టుకుని చూస్తాడు. అదేంటి క్వీన్ పార్లర్ ఉంది అని చెప్పేసి షాక్ అయిపోతాడు ఒకేసారిగా మనోజ్ అయితే. అప్పుడే ఇంకా రోహిణి అయితే వచ్చి, ఏంటి మనోజ్ ఈ టైంలో వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతుంది రోహిణి. అదంతా కాదు కానీ ఏంటి రోహిణి ఇది, అమ్మ పేరు ఉండాలి కదా పార్లర్కి, అమ్మ పేరు లేదేంటి అని చెప్పేసి అడిగితే ఇంకా రోహిణి వాళ్ళ ఫ్రెండ్ అయితే విద్య, ఏం లేదు అది బోర్డు చెడిపోయింది మార్చడానికని ఇచ్చాము అని చెప్పేసి విద్య అంటుంది. హేయ్ చాలా సిల్లీగా మాట్లాడకు, బోర్డు పాడైపోతే ఖాళీగానే ఉంచాలి, లేదంటే పాత బోర్డు పెడతారు కానీ పేరే మార్చేసి కొత్త బోర్డు పెడతారా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి రోహిణి కూడా అంటుంది. మనోజ్ అంటారు ఇద్దరు విద్యని. అబ్బా దీనికి ఏం తెలియదులే మనోజ్, పద నువ్వు లోపలికి పద మాట్లాడుకుందామని చెప్పి రోహిణి అయితే మనోజ్ని లోపలికి తీసుకువెళ్తుంది. ఇంకా లోపలికి తీసుకువెళ్ళాక, ఏం లేదు మనోజ్, ఇది మా ఆఫీస్ వాళ్ళు ఫ్రాంచైజ్కి ఇచ్చాం, కొంచెం డెవలప్ అయ్యి మనుషులు మంచిగా కస్టమర్స్ వస్తే డబ్బులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది కదా అని ఫ్రాంచైజ్కి ఇచ్చామని చెప్పి రోహిణి అంటుంది. అయినా అమ్మ పేరు తీసేయడం నాకేం పెద్ద నచ్చలేదు, అయినా చెప్పాలి కదా రోహిణి నువ్వు అని చెప్పి మనోజ్ అంటుంటే, అబ్బా నేను చెప్పేది ఏంటనుకున్నావు, మొన్న మొన్నే మార్చాము, నేనే మీకు ఇంటికి వచ్చి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, ఎందుకంటే కస్టమర్స్ బాగా పెరిగారు ఇది ఫ్రాంచైజ్కి ఇచ్చాక, డబ్బులు కూడా బాగా వస్తున్నాయి అని చెప్పేసి రోహిణి అంటుంటే ఇంకా మనోజ్ అయితే, అవునా డబ్బులు కూడా వచ్చేస్తాయా, అబ్బా సూపర్, అయితే ఇంకా నేను ఇంకా ట్రిప్స్ కూడా వెళ్ళొచ్చు, అయితే ట్రిప్స్కి వెళ్ళొచ్చు, జాబ్ కోసం కెనడా వెళ్ళొచ్చు, అయితే పర్లేదు, అయితే చాలా మంచి న్యూస్ చెప్పావు రోహిణి అని చెప్పి ఇంక అక్కడి నుంచి అయితే మనోజ్ వెళ్ళిపోతాడు. అమ్మయ్య అని రిలాక్స్ అయ్యి కూర్చుంటుంది రోహిణి. ఏంటి ఇలా కూర్చున్నావు, ఇప్పుడు ఇలా కూర్చున్నావు, మీ ఇంటికి వెళ్ళి మీ ఆయన కానీ మీ అత్తయ్యకి చెప్పాడంటే పేరు మార్చేశారని ఇంక నీ పని అంతే, వెళ్ళు అని చెప్పేసి అయితే విద్య అంటుంది. అమ్మో అవును కదా అని చెప్పేసి ఇంకా మనోజ్ వెనకాలే రోహిణి కూడా బయలుదేరి వెళ్ళిపోతుంది ఇంటికి. ఇంక ఇంట్లో ప్రభావతి, రే బాలు ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి బాలుని అంటుంది. నువ్వు నాతోనే మాట్లాడుతున్నావా ఇంకెవరితోనే మాట్లాడుతున్నావా అని చెప్పి బాలు అడుగుతుంటే, నీతోనే మాట్లాడుతున్నాను అని ప్రభావతి అంటుంది. నాతోనే, నా ఇంట్లో ఎవరు లేరు కదా, ఎవరిని పిలవకుండా నన్ను ఒక్కటే మాట్లాడుతున్నావంటే నీకేదో అయింది బాబోయ్ అమ్మో అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఉండరా ఉండు ఇక్కడే ఉండు అని చెప్పేసి అయితే ప్రభావతి అని, ఆ సత్యం మీరు కూడా వచ్చారా, ఇక్కడే ఉండండి, మీ ఇద్దరితో నాకు పని ఉంది, మీ ఇద్దరితోనే మాట్లాడాలి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే, ఏంటి ఇంతకుముందు ఇలాంటిది జరగలేదు కదా, అయినా ఎప్పుడు జరగలేదు కదా, ఏంటి రాజు ఇలా కొత్తగా ఉన్నావు, ఏమన్నా అయిందా నీకు, హాస్పిటల్ ఏమైనా చూపించమంటావా అని సత్యం అంటాడు. అవును కదా నాన్న నిజమే చూపిద్దాం పదా అని చెప్పి సత్యం గురించి సత్యంతో కూడా బాలు అంటాడు. ఇంకా ప్రభావతి, అబ్బా మీ గోల ఆపుతారా అని చెప్పేసి ఇద్దరితో అలా అంటుంటే అప్పుడే మీనా అయితే వస్తుంది. ఇంకా వచ్చాక, వచ్చావా, ఇంకో దీనికోసమే మీ ఇద్దరిని ఆపాను. ఏంటి ఏం చేసావు ఇప్పుడు, ఎక్కడికి వెళ్ళొచ్చావు? అయినా మీ ఆవిడ ఎక్కడికైనా వెళ్ళొచ్చి నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది, పైగా పూల కొట్టు నన్ను చూసుకోమని చెప్పింది అని చెప్పేసి ప్రభావతి అంటుంటే అప్పుడు బాలు, మీనా నీకు అసలు ఏమన్నా ఉందా? మా అమ్మని కానీ ఒక అరపూట పూల కొట్టులో పెడితే నీ పూల కొట్టుకి ఒక్కడు కూడా రావడం మానేస్తాడు కస్టమర్స్, ఎందుకు మా అమ్మకు చెప్పావు, మూసేసి వెళ్ళినా పర్లేదు అని చెప్పేసి బాలు అంటుంటే ఇంక మీనా నవ్వుకుంటూ ఉంటుంది. రేయ్ ఏంటా నీ మాటలు, అయినా మీ ఆవిడ నీకు వచ్చిన డబ్బులన్నీ తీసుకువెళ్ళి పుట్టింటికి తగిలేసింది, అయినా ప్లస్ అప్పు కూడా తీసుకుని తగిలేసింది తెలుసా నీకు అని చెప్పి ప్రభావతి అంటుంది. అని చెప్పేసి ఇద్దరు షాక్లో చూస్తూ ఉంటారు. ఏంటమ్మా మీనా నువ్వు అప్పు తీసుకున్నావా అని చెప్పి సత్యం అడుగుతుంటే, అవును మావయ్య తప్పక తీసుకున్నాను, నాకు కొంచెం అవసరం ఉంది, అవసరం తీరిపోయాక నేనే ఈఎంఐ ద్వారా ఎలాగోలా కట్టేస్తాను, రివర్స్లో పూలు కొట్టు సంపాదించిందంతా కట్టేస్తానని చెప్పేసి మీనా అంటుంటే, అబ్బో ఏం కాదు, వాళ్ళ పుట్టింటికి తగిలేసి వచ్చింది డబ్బులన్నీ, మన దగ్గర నాటకాలు ఆడుతుంది అంతే, అయినా అంత అవసరం దీనికి ఏమొచ్చింది, దీనికి ఏమన్నా సరదాలా షికార్లు ఎక్కడికైనా వెళ్తుందా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే, ఆంటీ ఇది టూ మచ్, మీరు మేము సంపాదించిన డబ్బులు ఎప్పుడు మీరు అడగలేదు, రోహిణి సంపాదిస్తుంది, వేలకు వేలు సంపాదిస్తుంది, తను ఏం ఖర్చు పెడుతుందో మీరు ఎప్పుడు అడగలేదు, నెల నెల ఇంత ఇంత ఇస్తుంటే మీకు సరిపోతుంది, ఇప్పుడు మీనా ఇవ్వలేదనే కదా మీ బాధ, అయినా మేము బోల్డ్ ఖర్చు పెట్టుకుంటాం, ఏనాడన్నా మమ్మల్ని అడిగారా, నేను ఎంత సంపాదిస్తాను అడిగారా, మీనా మీద పడతారేంటి, మీనా ఒక్కతే దొరికిందనా మీకు అని చెప్పి శృతి అంటుంటే, అవును అలాగ అడుగు, డబ్బులమ్మ కూడా బాగా అడిగింది, ఏంటి ఏంటి మా భార్య మీద పడుతున్నావు ఏంటి అని చెప్పేసి అయితే అంటాడు బాలు. వాళ్ళకైతే ఖర్చులు ఉంటాయి, వాళ్ళు కొంచెం పాష్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదో ఖర్చులు ఉంటాయి, దీనికి ఏముంటుంది ఖర్చులు, ఇంట్లో ఉంటుంది ఎప్పుడు చూసినా, దీనికేం ఖర్చులు ఉంటాయి అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. అత్తయ్య ఎప్పుడు చూసినా నాతో గొడవ పెట్టుకోవడం కాకపోతే మీకు ఇప్పుడు కహాని ఏం లేదు కాబట్టే కదా నా మీద గొడవ పడుతున్నారు అని చెప్పేసి మీనా అంటుంది. ఏం కాదు, నువ్వు మీ పుట్టింటి వాళ్ళకి ఇచ్చొచ్చావు కదా డబ్బులు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, మీకు మొన్నే చెప్పాను, ఇందాక కూడా చెప్పాను, మా అమ్మ తిని కూర్చునే రకం కాదు, కష్టపడి సంపాదించి తను తను చూసుకుంటుంది, నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా మా అమ్మ తీసుకోదు అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అంటే నేను తిని కూర్చుంటున్నానే కదా నువ్వు అంటున్నావు చూడండి అని చెప్పేసి సత్యంతో అంటుంటే, అది నిజమే కదా అని చెప్పేసి అయితే సత్యం అంటాడు. అవునా అది నిజమే అని చెప్పేసి బాలు కూడా ఇంకా ఒత్తాసు పలుకుతాడు. అయినా మీనా డబ్బులు మీనాకు హక్కు ఉంది, నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నీకు చెప్పాల్సిన అవసరం మీనాకి లేదు అని చెప్పేసి అయితే బాలు అంటుంటే, అవును కదా అవును కదా అని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అవునంటారు. ఏంటి దానికి ఒత్తాసు పలుకుతున్నారు, బాగా దానికి సపోర్ట్ చేయడం బాగా అలవాటు అయిపోయింది మీకు అని చెప్పి ప్రభావతి కుళ్ళుకుంటుంది. ఇప్పుడు ఏంటి ఎందుకు ఈ గోలంతా, తన డబ్బులు తన ఇష్టం, తను సంపాదించుకుంటే నీకేంటి అని చెప్పేసి అయితే బాలు అడుగుతుంటే ప్రభావతి, అవునరా తను నువ్వు అమ్మేసిన కారు అమ్మేసావు, ఆ డబ్బులు ఏం చేసావో నువ్వు చెప్పవు, తిని పూలు కట్టి అమ్ముకుంది, ఆ డబ్బులు వచ్చిన డబ్బులు ఏం చేసిందో తిని చెప్పదు, ఏంటి మాకు ఇది, ఇప్పుడు నాకు సంబంధం లేదు, తను ఏ డబ్బులు ఏం చేసిందో నాకు చెప్పాల్సిందే అని చెప్పేసి పట్టు పట్టు కూర్చుంటుంది ఇంకా ప్రభావతి.
ఏవండి అయినా అత్తయ్య, నేను ఆ డబ్బులు అవసరం కోసం వాడుకుంటున్నాను, ఇప్పుడు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇప్పుడు చెప్పలేను, టైం వచ్చినప్పుడు చెప్తానని చెప్పేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆగి మీనా అయితే బాలు ఏవండి మీకు నేను ఆ డబ్బులు ఏం చేశానో మీకు చెప్పాలా అని చెప్పేసి అయితే అడుగుతుంది మీనా. అరే నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, అది నీ డబ్బులు నీ ఇష్టం, నువ్వేం చేసుకున్నా పర్లేదు అని చెప్పేసి బాలు అంటుంటే, చూసారా అత్తయ్య, మా ఆయనకే లేని బాధ మీకేంటి, మా ఆయనకి చెప్పాల్సిన అవసరం లేదు కానీ మీకు చెప్పాలా నేను అని చెప్పేసి అయితే ఇంక రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది మీనా. అయినా ఏంటమ్మా నువ్వు ఎప్పుడు చూసినా వదిన అలా ఏడిపిస్తూనే ఉంటావు అని చెప్పేసి రవి అడుగుతాడు. పెద్ద పెద్ద మహానటి కళ్ళలోంచి రెండు చుక్కలు బొట్లు కార్చేసి పెద్ద లోపలికి వెళ్ళిపోయింది. ఏదో పెద్ద అడిగినందుకు మాట తప్పేసి మరి లోపలికి వెళ్ళిపోయింది, చెప్తాను డబ్బులేని సంగతి ఏం చేసిందో చూస్తాను నేను కూడా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. అబ్బా ఊరుకో రవి, మీ అమ్మతో ఎంత వాదించినా వేస్టే, ఇప్పుడు నిన్ను కూడా తిడతారు, పద మనం ఆఫీస్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా శృతి అంటుంది. ఇంకా రవి శృతి ఇద్దరు ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా బాలు కూడా బయటికి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక సత్యం అయితే ఏంటి తిని కూర్చుంది అరక్క, నువ్వు బాగా ఎక్కువైపోతుంది నీకు అని చెప్పేసి అయితే ప్రభావతిని తిట్టేసి ఇంకా సత్యం కూడా రూమ్లోకి అయితే వెళ్తాడు. ఇంకా ప్రభ ఒక్కతే ఒక్కతే హాల్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే ఇంకా మనోజ్ అయితే వచ్చి, అమ్మా ఇక్కడే ఉన్నావా, ఒక గుడ్ న్యూస్ చెప్పాలి నాన్న, రే బాలు రవి శృతి అందరు రండి బయటికి రండి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటాడు మనోజ్. ఏరా ఏమైంది ఏం జరిగింది అని చెప్పేసి అయితే బాలు అడుగుతుంటే, ఉండండి అందరు రానివ్వండి అని చెప్పేసి అందరూ వచ్చాక మీనాకి బాలుకి కూడా చెప్తాడు మనోజ్. ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అమ్మా, రోహిణి పార్లర్ ఉంది కదా ఫ్రాంచైజ్ వాళ్ళకి ఇచ్చింది, అందుకని ఫ్రాంచైజ్ ఇప్పుడు సారి నుంచి కస్టమర్స్ ఫుల్గా పెరుగుతారు, డబ్బులే డబ్బులు అని చెప్పేసి అయితే మనోజ్ గుడ్ న్యూస్ అని చెప్తాడు. ఫ్రాంచైజ్ వాళ్ళకంటే పెద్ద కంపెనీలు చిన్న కంపెనీలు వాళ్ళ దాంట్లో లాక్కోవడమే కదా అని చెప్పేసి అయితే మీనా అడుగుతుంది. అవును అదే మీనా అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. అలాంటప్పుడు మరి ఆ షాప్కి అత్తయ్య పేరు ఉండదు కదా అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఉండదు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఉండదా అని చెప్పేసి అయితే మొఖం ఇంక మార్చు కూర్చుంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇంక రోహిణి వస్తుంది. అత్తయ్య నేనే చెప్దాం అనుకున్నాను కానీ మనోజ్ చెప్పేశాడు అత్తయ్య అని చెప్పేసి రోహిణి అంటుంటే, చెప్పాడు చెప్పాడు, అయినా పర్లేదమ్మా పర్లేదు, 10,000 నీకు వస్తే అదే కదా సుఖం ఆనందం, డబ్బులు సంపాదిస్తే నా కొడుక్కే కదిస్తావు నువ్వు, చూద్దాం, ఏం పర్లేదు పేరు పోతే ఏముంది, షాప్ ఉంది కదా చాలే అని చెప్పేసి ప్రభావతి లోపల కుళ్ళు పెట్టుకుని బయటికి మాత్రం నవ్వుతూ మాట్లాడుతుంది. ఇక ప్రభావతి మాటలు వినగా అక్కడ ఉన్న సత్యం అయితే షాక్ అయిపోతాడు. బాలు కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఏంటిది ఇలా మాట్లాడదే, నేను చూస్తుంది ఈవిడనేనా అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు బాలు. చూడమ్మా నువ్వు షాప్ పేరు పెట్టుకున్నావని నిన్ను చూసి కొంతమంది వార్తలు పెట్టుకుంటారు, అందుకని నా పేరు కూడా పెట్టుకున్నారు షాప్కి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. అవునవును అందుకే నీకు ఒక్క కొట్టులోనే పేరు మిగిలింది, నీ గౌరవం కాస్త అని చెప్పేసి అయితే బాలు అంటుంటే, ఇంకా రోహిణి లేదత్తయ్య ఇప్పుడు మనం ఫ్రాంచైజ్ వాళ్ళకి ఇచ్చాం కాబట్టి పేరు తీసేశారు, నెక్స్ట్ మళ్ళీ బాగా డబ్బులు వచ్చి మనకి కూడా కస్టమర్స్ బాగా వస్తుంటే మళ్ళీ మీ పేరు మళ్ళీ రివర్స్లో పెట్టేసుకుని మనం కూడా కంపెనీస్ ఇచ్చి బ్రాండింగ్ చేసుకోవచ్చు, బ్రాండింగ్ చేసుకుని ఇంకా మనకు కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు పార్లర్ అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. పోన్లే అమ్మా, పేరు పోతే ఏముంది, పర్లేదు, నువ్వు వెళ్ళి రూమ్లో ఫ్రెష్ అవ్వు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇంకా ప్రభావతి వెనకతలే ఇంకా రోహిణి వెళ్ళిపోయిన వెనకతలే ప్రభావతి కూడా ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతుంది. నాన్న నేను చూస్తుందంతా నిజమేనా, ఏంటిది, ఏం చేస్తుందంటావు అని చెప్పేసి అయితే బాలు అంటాడు సత్యంతో. అది నాకు కూడా అర్థం కావట్లేదు రా, పేరు మార్చిందా తెలిస్తే మీ అమ్మ ఉడికిపోతుంది అనుకుని ఇంత సైలెంట్గా ఉందేంటి అని చెప్పేసి అయితే బాలు గురించి సత్యం అదే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి అత్తయ్య గారు ఏంటంటే అంత స్వీట్గా మాట్లాడారు, ఏమైందంటారు అని చెప్పేసి అయితే మీనా అంటుంటే, బాలు అంత సీనేం లేదు, మా అమ్మ గురించి ఇంకా నీకు మొత్తం తెలియక, మొత్తం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవులే అని చెప్పేసి బాలు అంటాడు. చూసావా నాన్న, ఇన్ని రోజులు నన్ను చెప్పొద్దు చెప్పొద్దు అన్నావు, చూసావా మనోజ్ గడే బయట పెట్టేశాడు మొత్తం అని చెప్పి బాలు అంటాడు. అదే కదరా బాబు వచ్చింది, ఏంటో ఏం జరుగుతుందో ఏంటో, రోహిణి పరిస్థితి ఏంటో అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ఇక ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతుంటే అప్పుడే ఇక ప్రభావతి రూమ్లోకి రోహిణి అయితే వెళ్తుంది. ఆంటీ నేనే చెప్దాం అనుకున్నాను, కాకపోతే మనోజ్ చెప్పేశాడు అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇంకా ప్రభావతి ఏంటే ఏమనుకుంటున్నావు, జుట్టు కత్తిరిత చేసి పక్కన పాడేసినట్టు నన్ను కూడా పక్కన పాడేసావా, నా పేరు అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి మెడ పట్టుకుని గట్టిగా పట్టుకుంటుంది. ఏదో సమాధానం చెప్పినందుకు రోహిణి ప్రభావతికి. ఈరోజు సీరియల్లో ఇలా ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు అందరికీ వస్తాయి.